Hi to all, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ అయితే మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఈవినింగ్ ఎలా ఉంటుంది, ఏంటి వాళ్ళు ఏం చేస్తారు అనేసి అయితే ఈరోజు వ్లాగ్ చేస్తున్నా.
ఎందుకు?
ఏమైంది ఏమైంది మొన్న? ఇదిగో స్కూల్ నుంచి రాగానే ఇలా ఉంటుందన్నమాట డైలీ. పాపం మార్నింగే లేచి 7 వరకు వ్యాన్ వస్తుంది కాబట్టి అలసిపోయి వస్తారు. ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా ఎక్కడోళ్ళు అక్కడ పిట్టలు వాలినట్టు వాళ్తూ ఉంటారు. కొంచెం ఫ్రెష్ అప్ అవ్వడానికి టైం పడుతుంది అనమాట. ఇంకా సర్లే చూసి చూసి నేను కూడా ఎందుకు క్లోజ్ చేస్తున్నావు? ఏంటి మొన్న స్వెటర్ అలానేనా?
అన్నట్లనే పడేస్తాడు.
వాష్ చేస్తాను అయినా. క్లోజ్ చేస్తున్నాడు వీడు. ఇది తీయో. హాయ్ నాన్న జతిన్, టైర్డ్ అయ్యావా? పాపం అనిపిస్తుంది కానీ ఏం చేస్తాం, తప్పదు. ఇలా కష్టపడితేనే ఫ్యూచర్ బాగుంటుంది కదా. వాడికి ఏం తెలుసు. ఇలా ఉంటుంది అనమాట మా పిల్లలు డైలీ ఈవినింగ్ వచ్చాక. కాసేపు నేను అరవాలి, వాష్ చేసుకోండి హ్యాండ్స్ లెగ్స్, స్నానానికి వెళ్ళండి అని. ఫ్రెష్ అప్ అయ్యి హోంవర్క్స్ అన్నీ ఫినిష్ చేశాక ఇంక ఇంట్లో తిన్న స్నాక్స్ సరిపోలేదంట, అందుకనేసి ఇంకా బయటికి వెళ్తున్నాం అనమాట మేమైతే పానీపూరి కోసం. ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు? బైక్ వస్తుంది, బైక్ బైక్.
పానీపూరి
పానీపూరి పానీపూరి కావాలి ఇప్పుడు మీకు? ఎంత హ్యాపీనో అసలు బయటకు వస్తే. అండ్ ఫాస్ట్ ఫుడ్ అన్నా పానీపూరి అన్నా మా వాళ్ళకైతే చాలా ఇష్టం. రెగ్యులర్గాని కాదు, బట్ ఎప్పుడో వీక్లీ వన్స్ అలా వాళ్ళు అడిగితే సరే అనేసి కాదనలేక తీసుకెళ్తా అనమాట.
మేము ఇప్పుడే బయటకు వెళ్తున్నాం పానీపూరి తినడానికి.
పానీపూరి తిన్నాకి. సో ఇది మాకు దగ్గరలోనే ఉంటుంది కాబట్టి అలా నడుచుకుంటూ సరదాగా ఈవినింగ్ వాక్లా ఉంటుంది అండ్ వెళ్ళినట్టు ఉంటుంది అనేసి వచ్చాము. ఎదురుగా ఉండేసరికి నాకంటే ముందే వెళ్ళిపోతున్నారు. చూడండి, అక్కడికి వెళ్ళాక పానీపూరి వద్దనేసి ఫాస్ట్ ఫుడ్ అడుగుతారు. ఫాస్ట్ ఫుడ్ అంటే తెలిసిందే కదా, మంచూరియన్ నూడిల్స్ ఉంటుంది. బట్ మా వాళ్ళు అదే తింటారని ఎలా చెప్తున్నా అంటే ఎవ్రీ టైం అదే చేస్తారు. ఏంటది?
పానీపూరి.
పానీపూరి క్లోజ్ ఉందా? అరే ఎలా మళ్ళా? నీకు ఇష్టమైన ఫాస్ట్ ఫుడ్ వస్తుంది కదా.
పానీపూరి కోసం వస్తే మంచూరియన్ ఇంకేం కావాలి మనం?
చికెన్ కావాలి.
ఏం కావాలి?
అదే chicken biryani, noodles.
Chicken Noodles. అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి అన్నట్టు ఉందనమాట. మేము అనుకున్నది ఒకటి, ఇక్కడ వాళ్ళకి నచ్చినట్టయితే మంచూరియా అయితే వచ్చేసింది. అండ్ వాళ్ళు ఇచ్చేంత వరకు అలా ఆడుతా పాడుతా తిరుగుతూ ఉంటారు. అండ్ మేమైతే ఆర్డర్ ఇచ్చేసి ఇక్కడికి వచ్చి కూర్చొని పిల్లలతో అయితే చిట్ చాట్ చేస్తూ ఉన్నా.
అదేంటి ఆరెంజ్ వాటర్ ఉంది, ఆరెంజ్ జ్యూస్ ఉంది.
ఆరెంజ్ వాటర్ ఉంది, ఆరెంజ్ జ్యూస్ ఉంది. ఆర్డర్ ఇచ్చాం కదా, ఇంకా పిల్లలు అయితే చూడండి అక్కడ నిల్చొని అలా రోడ్ వ్యూ చూస్తూ అండ్ వాళ్ళు చేశారా లేదా అని చూస్తూ వెయిట్ చేస్తూ ఉన్నారు. సో కుదురుగా అయితే కూర్చోరనమాట ఒక దగ్గర. స్పెషల్గా మా చిన్నోడైతే అస్సలు కుదురుగా ఉండడు, నాటీ బాయ్ అసలు. ఫైనల్గా మా ఆర్డర్ అయితే వచ్చేసింది. మేమైతే వెజ్ మంచూరియా ఆర్డర్ ఇచ్చాము. బాగుందా?
ఎక్స్పైర్ అయిపోయింది ఇది. ఎట్లుంది?
ఏది ఎక్స్పైర్ అయిపోయిందిరా? మంచూరియా కూడా ఎక్స్పైర్ అయిపోయిందా?
That's all.
పిల్లలు మాట్లాడితే సమ్టైమ్స్ నవ్వొస్తూ ఉంటుంది కదా. అఫ్కోర్స్ మంచూరియా పాడైంది అని అనొచ్చు, బట్ కొత్త కొత్తగా నేర్చుకున్న వర్డ్స్ని ఎక్కడ ప్రాపర్గా యూజ్ చేయాలనో తెలియక ఇలా అనేస్తూ ఉంటారు కదా, భలే నవ్వొస్తూ ఉంటుంది. Now my turn. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉంది ఏంటి అనేసి. యా, సూపర్ ఉంది అసలు. ఇది మా ఫేవరెట్ స్పాట్ అసలు. మంచూరియా, నూడిల్స్, ఎగ్ రైస్ ఏదైనా ఇక్కడైతే చాలా టేస్టీగా ఉంటుంది. చింతల్లో ఐడియా ఉన్న వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ మా వాడు చెప్తున్నాడు చూడండి రివ్యూ.
సరిపోయిందా జ్యోతి? స్టమక్ ఫుల్ అయిందా
నా స్టమక్లో నో స్పేస్ లేదు.
నీకు?
ఫుల్ ఇదంతా నాకే ఇచ్చింది, నాకు తినమని. కొన్ని ఈయనే నాకు తిన్నారంతా. నైస్.
వెళ్దామా ఇంకా?
అలా ఫాస్ట్ ఫుడ్ తిన్నాక మా ఇంటికి వెళ్ళే దారిలోనే చిన్న పార్క్ ఉంటే పిల్లలు ఆడుకుంటా అంటే తీసుకొచ్చేసాను. అండ్ వాళ్ళకి సరదాగా ఉంటుంది, కొంచెం రిలాక్సేషన్ లాగా అనేసి. ఎప్పుడు ఇంట్లో ఏం కూర్చుంటాము కదా, అందుకే సరదాగా వచ్చేసాము.
హాయ్ జ్యోతి,
రాగానే మా వాడైతే స్టార్ట్ చేసేసాడనమాట.
ఏం చేస్తున్నావు? ఎక్సర్సైజా?
సో వార్మప్ లాగా. అండ్ ఇక్కడ డైలీ ఫుల్ పబ్లిక్ ఉంటారు, పిల్లలు పేరెంట్స్ కూడా వస్తారు చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని. సో అలా రిలాక్సేషన్ లాగా వాళ్ళకి. అండ్ పిల్లలైతే ఫుల్ అల్లరి చేస్తూ ఆడుతూ ఉంటారు అసలు.
సో అన్నీ ఎలా ఉన్నాయంటే పిల్లలు ఆడి ఆడి, యాక్చువల్గా ఇది కరోనా తర్వాత స్టార్ట్ చేశారనుకుంటే ఈ పార్క్ నాకు తెలుసు. కానీ అన్ని పిల్లలు ఆడి ఆడి ఏ పార్ట్ కా పార్ట్ లూజ్ అయిపోయి మొత్తం అసలు ఏది సరిగా స్వింగ్ అవ్వట్లేదు, మూమెంట్ లేవు. అంత ఎలా అంటే గట్టిగా పట్టి లాగితే పడిపోతాయేమో అన్నట్టు అయిపోయాయి ఈ ఎక్సర్సైజ్ వార్మప్ చేసేవన్నీ.
దీన్నే లెక్కదు.
ఎలా చేయాలి?
ఇస్తా.
జిమ్మా? అమ్మో, జిమ్ కూడా చేస్తావా నీ బాడీకి? అలా స్పీడ్గా తిరిగితే అలా ఉంటుంది మరి. ఇదిగోండి లిమ్కా తీసుకొచ్చారు. ఫుల్గా షేక్ చేసి ఓపెన్ చేస్తే మొత్తం షార్ట్ అంతా తడిసి. అమ్మో
అన్న తిప్పుతా నాది కూడా నేను చెప్తా.
ఇక్కడ పక్కన ఒక పాప కూర్చొని ఉంది కదా, మా పెద్దోడు తిరుగుతూ ఉంటే చూస్తూ అలా నవ్వుతూ ఉంది ఇద్దరిని.
జతిన్
భలే క్యూట్ అనిపించింది నాకు నవ్వుతూ ఉంటే.
హాయ్ హాయ్.
వాళ్ళ ఫాదర్ అలా వాకింగ్ అలా తీసుకొచ్చినట్టున్నారు టైంపాస్కి. సో క్యూట్గా ఉండే నవ్వుతూ ఉంటే.
కూర్చో నాన్న, లేవద్దు, అక్కడే కూర్చోవాలి కాసేపు, కాసేపు అక్కడే కూర్చోవాలి.
ఇది ఈరోజు short and sweet vlog. So చూశారు కదా, పిల్లలు ఇలా చేస్తారనమాట సమ్టైమ్స్. సో తిరిగి మేమైతే మళ్ళీ మా ఇంటికి వచ్చేసాము. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.